Kavali వైసీపీలో భారీ ఎత్తున చేరికలు జరిగాయి. శనివారం మధ్యాహ్నం M L A Ramireddy Pratap Kumar సతీమణి ఆదిలక్ష్మి ఆధ్వర్యంలో భారీ ఎత్తున మహిళలు వైసీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. వేముల చెన్నకేశవనాయుడు ఆధ్వర్యంలో మైనంపాటి జగదీష్, నరేంద్ర వారి అనుచరులు భారీ ఎత్తున వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. వీరికి M L A Ramireddy Pratap Kumar సతీమణి ఆదిలక్ష్మి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. భారీ ఎత్తున వైసీపీ పార్టీలో చేరడంతో ఎమ్మెల్యే నివాసం మహిళలతో సందడిగా మారింది. కావలిపట్నం వైసీపీ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి సమక్షంలో జరిగిన ఈ కార్యక్రమంలో వేముల చెన్నకేశవనాయుడు, షాహుల్ హమీద్, గ్రంథం ప్రసన్నాంజనేయులు, చేవూరి కిరణ్ కుమార్, ద్రోణాదుల వెంకట్రావు, అన్నపూర్ణ శ్రీనుతో పాటు పలువురు వైసీపీ నేతలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైసీపీ పట్టణ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ పార్టీలో చేరిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో అందరూ కలిసి పనిచేస్తామని వివరించారు. రాబో ఎన్నికల్లో వైసీపీ పార్టీ భారీ మెజార్టీతో కావలిలో విజయడంకా మోగించబోతుందని వివరించారు. వైసీపీ పార్టీలో చేరిన అందరికీ సముచిత స్థానం కల్పిస్తామని ఈ సందర్భంగా కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి పేర్కొన్నారు. పార్టీలో చేరిన మైనంపాటి జగదీష్, నరేంద్రలు మాట్లాడుతూ తాము వైసీపీ పార్టీకి అంకితభావంతో పనిచేస్తామని, ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
అమ్మాయికి
చూడమ్మా, చూడమ్మా ఒకసారి.
నూరమ్మాయి, నూరమ్మాయి.
వేయించుకున్న వాళ్ళు పక్కకు వచ్చి నిలబడండి, మళ్ళీ కన్నాలు తీయబాకండి, అట్టే ఉంచండి.
ఎవరు ఉన్నారమ్మా?
ఊర్లో ఒకరు చేరితేనే ఊరు ఖాళీ అంటున్నారు వాళ్ళు. ఇప్పుడు ఇప్పుడు టౌన్ ఖాళీ అయింది.
పోమ్మా, పో.
ఏమయ్యా? సరే.
నువ్వే వేసుకుంటే ఇటు వచ్చేయండి.
నువ్వు పిలు అమ్మాయి, నువ్వు పిలు. మాయ్ మాయ్ నువ్వు అటు పోయి పిలు,
ఇటు ఇటు వచ్చి మీరందరూ ఇటు వచ్చేయండి.
అటు పోయి పిలు.
వెనక జరగండి, ఇంకా వెనక జరగాలి.
గోపి ఇటు మీరు అందరూ ఇటు రండి.
వేసుకున్న వాళ్ళు వెనక జరగండి,
సీను
వెనక జరగండి అమ్మా. కొంచెం వెనక జరగండి. వేసుకున్న వాళ్ళంతా ఇటు వచ్చేయండి. రండి రండి రండి, అందరు రండి. మళ్ళీ ఫోటో తీసుకుందాం అందరం. అలా
నువ్వు ఇటు రండి.
రండి రండి, అందరు రండి వరుసగా. నువ్వు రా, టవల్ వేసుకోని పో. టవల్ వేసుకొని రా, టవల్ వేసుకొని రావాలి.
బాబే ఇంకెవరన్నా ఉన్నారు వీళ్ళు మగోళ్ళు?
చాలే చాలే బాయ్.
రండి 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 అమ్మా, ఒక ఫోటో దిగదు రండి అందరు, ఫోటో దిగదు రండి. మా మేడం గారికి, ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్దలందరికీ నమస్కారాలు. ఈరోజు నేను ప్రధాన పార్టీలో పద్నాలుగు సంవత్సరాలుగా పనిచేసి అది అక్కడ ఎన్నెన్ని అవమానాలు ఎదుర్కొన్నానో, ఎన్నెన్ని ఇబ్బందులు పడ్డానో ప్రతి ఒక్కరు తెలిసిన విషయాలు ఇవి, వార్డు పరంగా కూడా తెలుసు అందరికీ. అయితే నేను జగనన్న పథకాలు, రామిరెడ్డి కుమార్ మన రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు చేసిన మంచి పనులు, Kavali పదేళ్లగా కాపాడుకుంటున్న విధానాన్ని చూసి ఆకర్షవంతులయ్యి ఈరోజు నేను మా ప్రతాపన్న చెంతకు చేరాను.
ఏమన్నా?
గతంలో నాకు ఇది టౌల్ వేశారు, నేను అయినా నన్ను మళ్ళీ ప్రేమగా పిలుచుకున్నాను. ఈరోజు మళ్ళీ నన్ను సొంత గుట్టిగా చేర్చుకున్న సంతోషం ఈరోజు నాకు కలిగింది. నా వార్డు ప్రజలతో సగౌరవంగా ఈరోజు వచ్చి నేను మా ప్రతాపన్న కాడికి చేరాను. చాలా సంతోషంగా ఉంది.
నా పేరు నరేంద్ర, ఇరవై తొమ్మిదో వార్డు. నేను గతంలో టీడీపీ తరఫున పోటీ చేసి కొంత కొన్ని ఓట్ల తేడాతో ఓడిపోయాను. అప్పటి నుంచి అలాగనే కంటిన్యూ అవుతున్నాను. ఇప్పుడు నా దగ్గర కేశవ నాయుడు గారు వచ్చి, రే ప్రతాపాన్ని గెలిపించుకుందాం రారా అని చెప్పాడు. అతని మాటకి కట్టుబడి మేము ఈసారి మూడోసారి ఖచ్చితంగా ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించుకుందామని ఒక ప్రతిజ్ఞ చేసి వచ్చాము. తప్పకుండా మేము అన్న భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని మాటిస్తున్నాం.
ప్రతి పథకము ప్రతి కుటుంబంలో అందింది. ప్రతి మహిళ కూడా ఖచ్చితంగా మన్నను ఆయన ఉన్న విధానాన్ని, ఆయన ఇచ్చిన పథకాలని ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క చెల్లి, ప్రతి ఒక్కరూ ఆ పథకాలు ఖచ్చితంగా లబ్ధి పొందిన వాళ్ళే. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అందరూ ఏంటంటున్నారు, పొందలేదు పొందలేదు అని చెప్పుకుంటున్నారు. కానీ కానీ హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ పథకాలు అందరూ అందిన వాళ్ళే. ఇప్పుడు మేము వస్తున్నా కూడా ప్రతి ఒక్కరూ పద్దెనిమిది వేలు తీసుకున్నాం అన్నోళ్ళు, అమ్మఒడిలు తీసుకున్నాం అన్నోళ్ళు, రైతు భరోసా తీసుకున్నాం అన్నవాళ్ళు, ప్రతి ఒక్కటి ఆర్థికంగా ప్రతి ఒక్కరు మన్నన పొందిన వాళ్ళే. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తాడు. ఖచ్చితంగా మన Kavali కి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నగారు ఎమ్మెల్యే అవుతాడు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచినే చూస్తాం, ఇంకా అభివృద్ధిని కూడా చూస్తాం మనం.
ఈరోజు
మాకు కూర్చో అన్నది
మా ప్రీతమ నాయకుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పథకాలకైతేనేమి, కావలి ముద్దుబిడ్డ శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి చేసే మంచి పనులకు కానీ, వారిచ్చే ఆదరణకు కానీ నచ్చి ఈ పార్టీలో చేరుతున్న మన మైనంపాటి జగదీష్కి కానీ, నరేంద్ర గారికి కానీ, వారి శ్రీమతులకు కానీ మేమందరం కూడా వారి వార్డు ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
సుబాన్ ఎస్కే సుబాన్ తొమ్మిదవ వార్డు తొమ్మిదవ వార్డు తొమ్మిదవ వార్డు.
ఎస్కే సుబానీ గారు కూడా మా పార్టీలో తొమ్మిదో వార్డు నుంచి మా పార్టీలో చేరడం నిజంగా ఈరోజంతా చాలా సంతోషకరమైన విషయం. ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి పథకాలు నచ్చి, అదేవిధంగా మా ప్రతాప్ రెడ్డి గారి మంచితనానికి, వారు చేసే అభివృద్ధి పనులకి ఆకర్షితులై ఈరోజు ప్రతి వార్డు నుంచి కావలి పట్టణంలో అయితే మరి ఇట్లా ప్రతిరోజు మీరు విలేకరులందరూ కూడా చూస్తూ ఉన్నారు. కొన్ని వందల మంది, వేల మంది ఇప్పుడు ప్రతిపక్షంలో నుంచి మా మా పక్షాన చేరడం నిత్యం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా వీరందరినీ కూడా మేము మా తోటి సహచరులాగా మా వార్డులో మా ఇన్ఛార్జీలందరూ కూడా వీరిని స్నేహితులుగా తన తమ తోటి సహచరులుగా స్వీకరిస్తారు. వారితో వారు మాతో పాటు ఈ ఎలక్షన్ కార్యక్రమంలో పాల్గొని వారికి అన్ని అండదండలు కూడా మేము చేదోడు వాదోడుగా కూడా మేము ఉంటాం. మాకు కూడా వారు కలిసి మా నాయకులతో కలిసి మమేకమై వార్డులో ప్రచారంలో పాల్గొని ప్రతాపాన్ని అత్యధిక మెజారిటీతో, అదేవిధంగా మన పార్లమెంటు అభ్యర్థిగా విజయసాయిరెడ్డి గారు కూడా పోటీ చేస్తూ ఉన్నారు. విజయసాయిరెడ్డి గారు ఒక ప్రత్యేకమైన వ్యక్తి. ఈ నెల్లూరు జిల్లాకి ఆయన పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేయడం ఒక మన నెల్లూరు జిల్లా వారి ఒక రకంగా మన అదృష్టం అని చెప్పాలి. ముఖ్యంగా కావలి ప్రాంతవాసులకైతే అదృష్టమే. ఎంతో కావలి ఎంతో అభివృద్ధికి నోచుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. రామాయపట్నం పోర్టు ద్వారా కానీ, జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ద్వారా కానీ, మనకి రైల్వే రైల్వే లైన్ కానీ, మనకి ఎన్హెచ్ ట్రంక్ రోడ్డు కానీ అంతా మంచి వనరులున్న ప్రత్యేకమైన కావలి పట్టణం ప్రత్యేకమైంది. ఈ పట్టణానికి ఇప్పుడు మంచి అవకాశం ఉంది. విజయసాయిరెడ్డి గారు కూడా ఎన్నో పథకాలు, ఎన్నో ఫ్యాక్టరీలు ఎన్నైనా కానీ తీసుకురాగల సమర్థుడు. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమైన నాయకుడు. కాబట్టి మన ప్రాంతం ఎక్కువ అభివృద్ధి చెందేదానికి ఇది ఒక అవకాశం. ఈ అవకాశాన్ని మనందరం సద్వినియోగం చేసుకోవాలా. కావలి నియోజకవర్గం నుంచి, కావలి పట్టణం నుంచి అత్యధిక మెజార్టీని వాళ్ళకి ఇచ్చి ఈ కావలి మీద ప్రత్యేకమైన శ్రద్ధని వాళ్ళు కనబరిచే విధంగా మనమే చేసుకోవాలా. ఈ విధంగా మనం ముందుకు పోదామని తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మా ప్రతాప్ రెడ్డి అన్న గారికి మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి నాయకుడికి, ప్రతి ఇన్ఛార్జికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అదేవిధంగా మా అక్క చెల్లెళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తూ అందరూ కూడా మన పార్టీలో విలీనం అవ్వాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.